మహబూబాబాద్ DPRO చర్యలు తీసుకున్నట్లు వస్తున్న వార్తలను రాష్ట్ర సమాచార శాఖ డీడీ ప్రసాదరావు ఖండించారు. రాష్ట్ర కార్యాలయంలో ఒక వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేవలం విచారణ మాత్రమే చేశామన్నారు. శాఖ నుండి ఎలాంటి సమాచారం ఇవ్వకుండా వార్త ప్రచురించడం సరికాదన్నారు. విచారణ అనంతరం పూర్తి సమాచారం రాష్ట్ర సమాచార కమిషనర్ కి అందిస్తామని తెలిపారు.
కొన్ని అక్రిడేషన్ల విషయంలో అవకతవకలు జరిగినాయని, ఇరెగ్యులారిటీగా కొందరికి అనర్హులకి కార్డులు ఇచ్చినట్టుగా సుమన్ అనే ఒక సీనియర్ రిపోర్టర్ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కమిషనర్ గారికి. దాన్ని బేస్ చేసుకొని కమిషనర్ గారు అసలు ఆ ఆఫీస్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలుసుకొని రిపోర్ట్ చేయమని నన్ను పంపించారండి. ఏం తెలియదు అనేది ఇక్కడ ఏముండదండి. మరి ఎంత ఫైనల్ కమిషనర్ గారు ఆయన చూసుకుంటారు, వారి సంబంధం లేదు. నేను ఎవరితో కూడా అతని మీద ఎంక్వైరీ అయిపోయింది, యాక్షన్ తీసుకుంటున్నాం, సస్పెండ్ చేస్తున్నాం అనే విషయం ఎవరితో కూడా ఏ ఒక్క రిపోర్టర్ కూడా నేను చెప్పలేదు. ఈ వార్తలు రావటం మాత్రం చాలా దురదృష్టకరం. వాళ్ళు కావాలని రాసుకున్నారా, ఆఫీసులు బదనాం చేయాలని రాసిందా అనేది మాత్రం అర్థం కాదు. తీసుకోవడానికి ఏం లేదండి. నేను దీన్ని నా ఎంక్వైరీ రిపోర్ట్తో పాటు మా కమిషనర్ గారు పెడతాం. కమిషనర్ గారు ఏం యాక్షన్